బీహార్లో ఓటర్ జాబితా సవరణపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. సవరణలు చేపట్టవద్దు అని, కానీ ఆధార్ని కూడా గుర్తింపు కార్డుగా పరిగణలోకి తీసుకోవాలని ఈసీని సూచించింది.
బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఓటర్ల జాబితా సవరణపై స్టేకు నిరాకరించిన సుప్రీంకోర్టు ఓటర్ల జాబితా సవరణ కొనసాగించవచ్చని తెలిపింది. ఆధార్ కార్డును కూడా గుర్తింపు కార్డుగా పరిగణనలోకి తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. ఓటర్ ఐడి కార్డుతో పాటు ఆధార్ను కూడా గుర్తింపు కార్డుగా పరిగణించాలని ఆదేశించింది. పౌరసత్వంపై ఓటర్లను ఇబ్బంది పెట్టరాదని స్పష్టం చేసిన సుప్రీంకోర్టు పౌరసత్వాన్ని నిర్ణయించే అధికారం కేవలం కేంద్ర హోంశాఖకే ఉందని తెలిపింది. కాకపోతే ఓటర్ల జాబితా సవరణ రాజ్యాంగ ప్రక్రియ కావడంతో దాన్ని అడ్డుకోవడం సరికాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఓటర్ల వెరిఫికేషన్ కోసం పరిశీలించాలనుకుంటున్న 11 పత్రాల్లో ఆధార్, ఓటర్ ఐడి కార్డుల్ని చేర్చకపోవడంపై బీహార్లో వివాదం చెలరేగింది. ఆధార్, ఓటర్, రేషన్ కార్డుల్ని పరిగణనలోకి తీసుకోవడం న్యాయబద్ధమైందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. వాటిని పరిగణించాలా లేదా అన్నది ఎన్నికల సంఘమే నిర్ణయించాలి. ఒకవేళ పరిగణించకపోతే అందుగల కారణాల్ని వెల్లడించాలని సుప్రీం పేర్కొంది. సుప్రీం ఆదేశాలపై క్లారిటీ ఇచ్చిన ఈసీ ఆధార్ కార్డును కూడా వెరిఫికేషన్ కు పరిగణిస్తామని వివరణ ఇచ్చింది.